వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. పోలీస్ జులుం నశించాలి, నశించాలి. We want, we want. న్యాయవాదులపై దాడి చేసిన పోలీసులను వెంటనే. We want. We want. We want. ఆవాజ్ దో. ఆవాజ్ దో. నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. పోలీసులు నశించాలి. నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. అరికట్టాలి, అరికట్టాలి. పోలీసు దౌర్జన్యం అరికట్టాలి. అరికట్టాలి, అరికట్టాలి. అరికట్టాలి, అరికట్టాలి. We want. We want. We want. We want. ఆవాజ్ దో. ఆవాజ్ దో. ఆవాజ్ దో. న్యాయవాదుల ఐక్యత. న్యాయవాదుల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. We want, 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 we want.
ఇవాళ మహబూబ్నగర్ బార్ అసోసియేషన్ తరపు నుంచి జనగామలో మా తోటి న్యాయవాదులు ఇద్దరు భార్యాభర్తలు, అమృతరావు గారు మరి కవిత గారు, ఇద్దరు భార్యాభర్తలు ఇంట్లో ఉండగా ఒక క్లయింట్ ఏదో విషయంలో ఫోన్ చేస్తే స్టేషన్కి వెళ్ళారు. క్లయింట్ని నిర్బంధించి ఇబ్బంది పెడుతుంటే వీళ్ళు వెళ్ళి అడగడం జరిగింది. క్లయింట్ కూడా అక్యూజ్డ్ కాదు, కాంప్లైంట్. నా కంప్లైంట్ ఇచ్చిన దానిపైన చర్య తీసుకోవట్లేదని చెప్పి అడిగితే వీళ్ళు వెళ్ళి అడగడం జరిగింది. ఏమైంది సిఐ గారు అంటే దానిపైన కొద్దిసేపు ఆగిన తర్వాత తన ఛాంబర్లోకి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చి సరే రెస్పాన్స్ జవాబు ఇస్తే వీళ్ళు బయటకు వచ్చేసి బయటకు వెళ్తుంటే ఎంబడి వచ్చి సిఐ గారు, ఎస్ఐ, మిగతా కానిస్టేబుల్తో పాటు వచ్చి వారిద్దరిని భార్యాభర్తలు తీసుకెళ్ళి లోపలికి వెళ్ళి పిడిగుద్దులు గుద్ది వాళ్ళకి గాయపరచడం జరిగింది. దానిపైన చర్య తీసుకోవాలని చెప్పేసి వాళ్ళ ఎస్పీ గారి దగ్గర కూడా కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఏం చర్య తీసుకోలేదు. కాబట్టి దాన్ని ఉద్దేశించి న్యాయవాదులపై పోలీసుల దౌర్జన్యాలు అంటే మేము అడ్వకేట్లము కంప్లైంట్ తరపు నుంచి స్టేషన్కి వెళ్తే కూడా ఒక న్యాయం చేయలేకపోయిన పరిస్థితి ఆ విధంగా పోలీసులు ప్రవర్తిస్తుంది. కాబట్టి ఆ చర్యను నిరసిస్తూ మహబూబ్నగర్ బార్ అసోసియేషన్ తరపు నుంచి మేమందరం ఈరోజు కోర్టులన్నీ విధులు బహిష్కరించి ఏదైతే సిఐ గారు, ఎస్ఐ గారు, మిగతా కానిస్టేబుల్ ఉన్నారో వాళ్ళ మా మహిళా న్యాయవాది అలాగే తోటి న్యాయవాదిపై దాడి చేసిన సందర్భంగా వాళ్ళపై చర్య తీసుకొని వాళ్ళపై చట్టరీత్యా కేసు పెట్టి వాళ్ళని శిక్షించాలని కోరుతున్నాము. అట్లే ఇన్నాళ్ళు కూడా మేము అడ్వకేట్ ప్రొటెక్షన్ గురించి మొన్న కూడా పార్లమెంటు సమావేశాలకు కూడా వీళ్ళు పంపించడం జరిగింది. ఇక్కడ వచ్చిన మన ఎంపీలకు కూడా, మన ఎంపీలకు, కాంగ్రెస్ పార్టీ ఎంపీలకు విన్నవించడం జరిగింది. దాని చర్య తీసుకోవడం నెక్స్ట్ వచ్చే పార్లమెంట్లో న్యాయవాదుల ప్రొటెక్షన్ యాక్ట్ పెడతారని ఆశిస్తున్నాం.
అయితే ఇప్పుడు గత ప్రభుత్వంలో కూడా ఈ న్యాయవాదుల పైన దాడులు జరిగినాయి, నడి రోడ్డు పైన కూడా మర్డర్ చేయడం జరిగింది.
అలాగే జరిగింది.
మరి అప్పుడు జరగని న్యాయం ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మీకు జరుగుతుందని మీరు ఆశిస్తున్నారా?
ప్రస్తుతం ఏంటంటే రేవంత్ రెడ్డి గారి దగ్గర న్యాయశాఖ ఉంది కాబట్టి ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో గతంలో కూడా ఒక 15 రోజుల కింద కూడా ఒక న్యాయవాదిపై దౌర్జన్యం జరిగింది. దానిపై రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మా bar association advocates, all bar association advocates కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానిపై కూడా వారు స్పందిస్తామని చెప్పారు. నెక్స్ట్ మంత్ ఆగస్టు 15 తర్వాత కూడా అందరి న్యాయవాదులు ప్రెసిడెంట్లతో మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో కూడా మా న్యాయవాదులని ఈ చట్టాన్ని తీసుకురావడానికి కృషి చేయమని చెప్పేసి మన సీఎం గారిని అలాగే మన రాష్ట్రం నుంచి ఉన్న ఎంపీలందరూ కూడా కోరుతున్నాం.
అయితే ఇప్పుడు మీకే న్యాయం జరగడానికి ఇంత అలసత్వం అయితే సామాన్య ప్రజల పరిస్థితి అది.
అదే దాని గురించి తీవ్రంగా మేము న్యాయవాదులందరూ కూడా ఏకతాటిపై ఉండి ఉద్యమించి ప్రొటెక్షన్ యాక్ట్ కొరకు తీసుకుంటే తర్వాత మేము మా దగ్గర మాకు ప్రొటెక్షన్ వచ్చేసిన తర్వాత నెక్స్ట్ ఏముంటుందని వాళ్ళకు కూడా న్యాయం చేస్తామని చెప్పి కోరుతున్నాం. అలాగే దీని విషయంలో మన బార్ కౌన్సిల్ మెంబర్ జయాకర్ గారు వచ్చారు, వారు కూడా మాట్లాడారు. స్టేట్
अफसोस की बात है, आज महबूबनगर बार एसोसिएशन की तरफ से काम ठप करते हुए आज पूरे एडवोकेट्स को रोड पे आने की वजह जनगांव में वकील साहब और उनकी अहलिया दोनों भी प्रैक्टिस करने वाले थे। ये कंप्लेंट की बिना पे पुलिस स्टेशन जाकर रिप्रेजेंटेशन करे तो उनके ऊपर जुल्म करना, दाड़ी करना, ये इनका ही गलत बात है। मैं साफ कहना चाह रहा हूँ, डिसिप्लिनरी एक्शन अगर पुलिस वालों के खिलाफ में भी होता, एसीबी में अगर पकड़े जाते तो इनको बचाने वाला एक वकील ही है, इनका कोई ऑफिसर नहीं है। ये लोगों को ये समझना चाहिए, वकील बरादरी जो है हर चीज़ को काम है। जितने एंटी एसीबी में जितने पुलिस वाले अब तक सस्पेंड हुए, उनके केसेस लड़ने वाले कौन है? एक वकील ही है। तो वो लोगों को समझना चाहिए, जब तक लॉ एंड ऑर्डर और अदालतें सीधे नहीं रहेंगी, हुकूमतें नहीं चल सकती, हुकूमतों का चलना मुश्किल है। ये वक्फे वक्फे से लोगों पर वकला बरादरी पर कभी मर्डर कभी ये करने का जो है, अब रेवंत रेड्डी साहब चूँकि लॉ मिनिस्टर हैं, उनसे हमारी एक उम्मीद है कि एक प्रोटेक्शन एक्ट बनेगा, उसके ज़रिए हम लोगों को हिफाजत मिलेंगी। क्योंकि जब तक हम लोग हिफाजत में रहेंगे नहीं रहेंगे, लोगों का काम नहीं कर सकते। इसलिए जो जनगांव में वाक़या हुआ है उसको सीएम साहब और chief justice of high court से मेरी दरख्वास्त है कि इसको कॉग्निजेंस लेते हुए लोगों के ऊपर एक्शन लीजिए, ताकि फिर ऐसा कोई वाक़या ना हो।
ఈరోజు జరిగిన నిరసన కార్యక్రమం ఏదంటే జనగామలో అడ్వకేట్ల మీద దాడి జరిగిందనేది. అయితే ప్రతిసారి కూడా అంటే గత ప్రభుత్వంకి సంబంధించి కానీ అదేవిధంగా ఇప్పుడు ఉంటున్న ప్రభుత్వం కానీ ఏం చేస్తా ఉన్నా అంటే నిమ్మకి నీరెత్తినట్టే వ్యవహరిస్తూ ఉంది. ఈ దీంట్లో అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ సంబంధించి ఇప్పటి వరకు కూడా అంటే దాదాపు అడ్వకేట్ మీద దాడులు చేసిన తర్వాత ఎక్కడైనా వాళ్ళందరూ వచ్చి ధర్నా చేస్తే మాత్రమే రిప్రజెంటేషన్ మాత్రమే తీసుకోవడం తప్ప ఈరోజు ఆచూకీ లేకుండా పోతున్న పరిస్థితి ఉంది. వాళ్ళకి సంబంధించిన రక్షణ ప్రొటెక్షన్ యాక్ట్ ఏదైతే ఉందో దీన్ని ఇంప్లిమెంటేషన్ చేసే దశలో ఈ ప్రభుత్వాలు ఆలోచన చేస్తలేవు అనేది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఈరోజు డాక్టర్లకు సంబంధించిన దీంట్లో వాళ్ళ మీద దాడి జరుగుతాయంటే వాళ్ళకి ఇమ్మీడియట్లీ వాళ్ళకి ప్రొటెక్షన్ యాక్ట్ ఉంది. కానీ అడ్వకేట్ల మీద ఎన్నిసార్లు దాడులు జరిగినా మా నడి రోడ్ల మీద హత్యలు చేస్తూ ఉన్నా కూడా ఈ దీనికి సంబంధించిన కొంతమంది రాజకీయానికి సంబంధించిన రాజకీయ నాయకులు కూడా తోడయ్యి ఈ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఏదైతే ఉన్నదో ఈ దీన్ని ఇంప్లిమెంటేషన్ చేసే దీంట్లో చాలా నిర్లక్ష్యం వ్యవహరిస్తూ ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఉంటున్నా కూడా ఏదో రేవంత్ రెడ్డి కానీ కేసీఆర్ కానీ ఇట్లాంటి వాళ్ళల్లో కూడా దాదాపుగా మెమరాండాలు తీసుకోవడంకే పనికి రాకుండా ఇంకా దానికి సంబంధించిన దీంట్లో అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మొన్నటికి మొన్న షాద్నగర్ ఘటన దళిత మహిళ థర్డ్ డిగ్రీకి సంబంధించి ఆ దీంట్లో దొంగతనం చేసింది అనే నెపంతో మాత్రమే ఈరోజు పోలీసులు సంబంధించి అంటే సివిల్ పోలీసులు ఎస్ఐ కానీ సిఐ కానీ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయాలి, లేదంటే దానికి సంబంధించిన దీంట్లో డిఐ అని చెప్పి అంటే డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ ఎవరైతే ఉన్నారో రామరెడ్డి అని చెప్పి ఆయన దీనికి సంబంధించిన దీంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తామని చెప్పి వాళ్ళంటే బంగారం దొంగతనం చేసిందా లేదా అన్న సంగతి అక్కడ ఏం చెప్పలేదు. కానీ చివరికి వస్తారంటే ఆమె ఇచ్చిన కంప్లైంట్ కానీ ఎక్కడ కూడా బయటికి రాని పరిస్థితి ఉంది. దాదాపు వాళ్ళకు సంబంధించిన కంప్లైంట్ ఇచ్చి కూడా 15 రోజులు అవుతా ఉన్నా వాళ్ళ మీద కేసు ఫైల్ చేసి రిమాండ్ చేయాల్సిన అవసరం ఉన్నది. కానీ వాళ్ళకి సంబంధించిన దీంట్లో ఆ మహిళ ఎవరైతే ఉన్నారో సునీత అని చెప్పి వాళ్ళు సేమ్ క్యాస్ట్ సంబంధించి కానీ ఎక్కడైనా కానీ పోలీసు వాళ్ళకి సంబంధించి వాళ్ళని విచారణ పేరుతోటి తీసుకుపోయి ఆమెను చిత్రహింసలు పెట్టిన పరిస్థితి ఉంది. కానీ ఆ దేనికి సంబంధించి వాళ్ళ కొడుకుని కానీ భీమయ్య అనే భర్తని కానీ వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్లీ అంటే తీసుకుపోయి ఇష్టం వచ్చినట్టు చిత్రహింసలు గురి చేసి ఆమెకి నిజంగా ఒక వివస్త్రాన్ని చేసి కొట్టిన పరిస్థితి ఉంది. అంటే ఇట్లాంటి వ్యవహారం ఈ పోలీసు వాళ్ళు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ షాద్నగర్ సంబంధించిన ఘటనలో వాళ్ళని వెంటనే ఆ విధులు ఏవైతే ఉన్నాయో ఆ సస్పెండ్ కాకుండా రిమూవ్ చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఆ దశలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇమ్మీడియట్లీ దాని మీద రిమూవ్ చేసే పరిస్థితి తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు దళితులకు సంబంధించిన దీంట్లో దాడులు చేసడమే కాదు, వాళ్ళని చిత్ర హింసలు పెడతా కూడా ఈరోజు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏదున్నా కూడా వాళ్ళు చేయలేక తీసుకొని చేసే పరిస్థితి ఉంది. ఒక మనిషిని ఆ దీంట్లో విచారణ పేరుతోటి చేసిన దీన్ని నిజంగా అది చేసిరా చేయలేదా అన్న సంగతి ఆలోచన చేయాలి. కానీ వాళ్ళు చేయకుండానే వీళ్ళని చిత్రహింసలు చేయడం అనేది సమంజసం కాదు. కాబట్టి వాళ్ళని అందరినీ కూడా విధుల నుండి రిమూవ్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
బార్ కౌన్సిల్ మెంబర్ అంటే తెలంగాణ రాష్ట్రం మొత్తానికి న్యాయ వ్యవస్థకి బార్ కౌన్సిల్ మెంబర్గా ఉన్నాను నేను. ఈరోజు ఏదైతే జనగామలో న్యాయవాద దంపతుల పైన పోలీసుల జులుం వీడియో అదృష్టవశాత్తు అక్కడ మీడియా వాళ్ళు ఉండడం, రికార్డ్ చేయడం ఈరోజు సమాజానికి కూడా కనబడింది. చాలామందికి జరుగుతున్న ఈ అవమానం కావచ్చు, దాడులు కావచ్చు, దౌర్జన్యాలు న్యాయవాదులపైనే జరిగితే సామాన్య ప్రజల పరిస్థితి ఏంటన్నది ఒకసారి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉందని చెప్పి గుర్తు చేస్తూ ఉన్నాం. నిజంగా ఈరోజు సామాన్య ప్రజలకు ఏదన్నా ఆపద వచ్చిందంటే ఆదుకోవడానికి న్యాయవాదులు ఉన్నారు అని ఒక ధైర్యం. అలాంటిది సామాన్య ప్రజలకు కూడా ఎవరికి దిక్కులేరు, మీకు న్యాయ వ్యవస్థ కూడా మీకు దిక్కులేదనే ఒక సూచన వచ్చే విధంగా ఈ పోలీసులు దాడులు చేస్తూ ఉన్నారు. దాన్ని తీవ్రంగా స్టేట్ బార్ కౌన్సిల్ తరఫున మేము ఖండిస్తూ ఉన్నాం. మేము కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదుల రక్షణ కొరకు చట్టం కావాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారిని గతంలో కలిసి రిక్వెస్ట్ చేశాం. రేవంత్ రెడ్డి గారి పెద్దలు వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఈ చట్టాన్ని కూడా సాధించే విధంగా న్యాయవాదులందరికీ న్యాయం జరిగే విధంగా ఇప్పుడు ఎవరెవరైతే దాడి చేశారో న్యాయవాదులపైన వాళ్ళందరిపైన కూడా శిక్షలు పడే విధంగా న్యాయ వ్యవస్థలో న్యాయవాదులుగా ఉంటున్నాం. కాబట్టి ఈ రాష్ట్ర బార్ కౌన్సిల్ కూడా మేము చాలా అన్ని విషయాలలో ఈ రోజు కూడా ఇంత దూరం రావడానికి కారణం కూడా అదే. రాష్ట్ర బార్ కౌన్సిల్ తరఫున సంఘీభావం ప్రకటించడానికి, ఈ దాడులను ఖండించడానికి ఇంత దూరం వచ్చాను. ఈ సందర్భం ఒకటి చెప్తా ఉన్నాం, పోలీసులారా మీరు కూడా సామాన్యులే, చట్టానికి అతీతులు గారు. కనీసం న్యాయ వ్యవస్థలో వాళ్ళ స్వార్థం కొరకు రాలేదు, వాళ్ళ క్లయింట్ను నమ్ముకొని ఆ క్లయింట్కు అన్యాయం జరుగుతుందంటే ప్రశ్నించడానికి వచ్చిన వాళ్ళను ఇలాగ ప్రశ్నిస్తూ పోతే న్యాయవాదులు ప్రజలు తిరగబడతారన్న ఒక ఉద్దేశంతో అణిచివేయడానికి ఈ విధంగా దాడులు చేశారని చెప్పి భావిస్తూ ఉన్నాం. ఏదేమైనా చట్ట ప్రకారంగా ఒకవేళ వాళ్ళ ఉన్నతాధికారులు వాళ్ళు ఒకవేళ సంయమనం పాటించి వాళ్ళని ఏమైనా వెనకేసుకొచ్చినా కూడా న్యాయ వ్యవస్థలోనే ఉన్నాం కాబట్టి న్యాయవాదులుగా కోర్టులో కేసేస్తాం, పోరాడతాం, వాళ్ళ మీద చర్యలు తీసుకునేదాకా కూడా వదిలే ప్రసక్తి లేదని చెప్పి తెలియజేస్తాం.
సంగారెడ్డి కోర్టు నుంచి వచ్చాను నేను. రీసెంట్గా ఇంతకుముందు కూడా వామనరావు దంపతులపై కూడా దాడి జరగడం జరిగింది. గత ప్రభుత్వంలో ఎన్నో రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది మన న్యాయవాదుల తరపు నుంచి. అయినప్పటికీ కూడా నిమ్మకు నీరెత్తిన విధంగా ఏమాత్రం న్యాయవాదులకు రక్షణ చట్టం కావాలని కోరినప్పటికీ ఇప్పటి వరకు తేకపోవడం చాలా విచారకరం. బార్ కౌన్సిల్ ఏదైతే ఉందో వారి విద్యుక్త ధర్మంగా ఏదో రిప్రజెంటేషన్ ఇచ్చి తూతూ మంత్రంగా దులుపుకుంటున్నారు తప్ప నిజంగా న్యాయవాదుల తరఫున నిలబడి ఈ చట్టాన్ని తీసుకురావాలనే ప్రయత్నం చేయడం లేదని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా మరి ఈ అడ్వకేట్ ఫెడరేషన్ ఏదైతే ఉందో కొత్తగా ఫామ్ అయింది, వారు ప్రెసిడెంట్ ఎన్నుకోవడం జరిగింది. వారు కూడా కొంతవరకు మేలు చేస్తున్నారు. ఈ మధ్యలో నిరసన కార్యక్రమాలు కూడా తెలపడం జరుగుతుంది. వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఏంటంటే ఈ నిరసన కార్యక్రమం కాకుండా చట్టాన్ని తెచ్చే వరకు మూకుమ్మడిగా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం బంధులు పిలుపునిచ్చి చట్టాన్ని తెచ్చే విధంగా, మరి అదేవిధంగా రాజకీయ నాయకులు ఏదైతే న్యాయవాదులను ఓటు బ్యాంక్గానే తీసుకుంటారు కానీ మాకు మేలు చేసే ప్రయత్నం చేస్తలేదు. ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వారు కూడా పార్లమెంటు లోపల ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పార్లమెంట్ లోపల మన తెలంగాణ నుంచి ప్రత్యేకంగా బాధ్యత వహించి ఆ పార్లమెంట్ లోపల చట్టాన్ని తీసుకురా ప్రయత్నం చేయాలని నేను ఈ వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తాను.
అంటే ఈ విషయంపై ఎంపీలు పార్లమెంట్లో మాట్లాడతారు అనుకుంటున్నారా? ఎందుకంటే వాళ్ళకు రక్షణగా పోలీసులే ఉంటారు కాబట్టి మరి పోలీసులకు వ్యతిరేకంగా మరి ఎంపీలు మాట్లాడతారా పార్లమెంట్లో?
మాట్లాడాలని గత ప్రభుత్వం కంటే కొత్త ప్రభుత్వం వచ్చింది. వారు కూడా పాత ప్రభుత్వం లాగా చేస్తే ముందు భవిష్యత్తులో వారికి కూడా భవిష్యత్తు ఉండదు. కాబట్టి వాళ్ళు ప్రజల తరఫున న్యాయవాదులకు న్యాయం చేసే ఒక న్యాయవాదికి అన్యాయం జరుగుతుంది కాబట్టి మాకు కూడా న్యాయం చేసే విధంగా వాళ్ళు పార్లమెంటులో కొంచెం మా గురించి సభలో చర్చిస్తే తగు న్యాయం జరుగుతుందని మేము భావిస్తాం.
అంటే ఇప్పుడు మీ పైన కూడా కోర్టులు ఉంటాయి కదా, హైకోర్టు జడ్జి ఉంటారు, సుప్రీంకోర్టు జడ్జి ఉంటారు, మరి ఇవన్నీ వాళ్ళ దృష్టికి వెళ్ళడం లేదా?
వెళ్తున్నాయి. కానీ ఇందులోపల ఏమవుతుందంటే ఈ రాజకీయ నాయకులకు కొంచెం లబ్ధి చేకూరే విధంగా ఈ చట్టాన్ని తమకు అనుకూలంగా మలుచుకునే విధంగా పోలీసులకు ఎక్కువ పవర్స్ ఇచ్చే విధంగా మొత్తం ఈ రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కేంద్ర ప్రభుత్వం ద్వారా కూడా మొత్తం వాళ్ళు ఒక చట్టాన్ని తీసుకురావడం వల్ల ఈ న్యాయవాదులకు ఈ విధంగా కొంచెం అన్యాయం కూడా జరుగుతుందని నేను సంగారెడ్డి కోర్టు నుంచి వచ్చాను నేను. రీసెంట్గా ఇంతకుముందు కూడా వామనరావు దంపతులపై కూడా దాడి జరగడం జరిగింది. గత ప్రభుత్వంలో ఎన్నో రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది మన న్యాయవాదుల తరఫు నుంచి. అయినప్పటికీ కూడా నిమ్మకు నీరెత్తిన విధంగా ఏమాత్రం న్యాయవాదులకు రక్షణ చట్టం కావాలని కోరినప్పటికీ ఇప్పటి వరకు తేకపోవడం చాలా విచారకరం. బార్ కౌన్సిల్ ఏదైతే ఉందో వాళ్ళు విద్యుక్త ధర్మంగా ఏదో రిప్రజెంటేషన్ ఇచ్చి తూతూ మంత్రంగా దులుపుకుంటున్నారు తప్ప నిజంగా న్యాయవాదుల తరఫున నిలబడి ఈ చట్టాన్ని తీసుకురావాలనే ప్రయత్నం చేయడం లేదని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా మరి ఈ అడ్వకేట్ ఫెడరేషన్ ఏదైతే ఉందో కొత్తగా ఫామ్ అయింది, వారు ప్రెసిడెంట్ ఎన్నుకోవడం జరిగింది. వారు కూడా కొంతవరకు మేలు చేస్తున్నారు. ఈ మధ్యలో నిరసన కార్యక్రమాలు కూడా తెలపడం జరుగుతుంది. వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఏంటంటే ఈ నిరసన కార్యక్రమం కాకుండా చట్టాన్ని తెచ్చే వరకు మూకుమ్మడిగా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం బంధులు పిలుపునిచ్చి చట్టాన్ని తెచ్చే విధంగా, మరి అదేవిధంగా రాజకీయ నాయకులు ఏదైతే న్యాయవాదులను ఓటు బ్యాంక్గానే తీసుకుంటారు కానీ మాకు మేలు చేసే ప్రయత్నం చేస్తలేదు. ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వారు కూడా పార్లమెంటు లోపల ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పార్లమెంట్ లోపల మన తెలంగాణ నుంచి ప్రత్యేకంగా బాధ్యత వహించి ఆ పార్లమెంట్ లోపల చట్టాన్ని తీసుకురా ప్రయత్నం చేయాలని నేను ఈ వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి.
అంటే ఈ విషయంపై ఎంపీలు పార్లమెంట్లో మాట్లాడతారు అనుకుంటున్నారా? ఎందుకంటే వాళ్ళకు రక్షణగా పోలీసులే ఉంటారు కాబట్టి మరి పోలీసులకు వ్యతిరేకంగా మరి ఎంపీలు మాట్లాడతారా పార్లమెంట్లో?
మాట్లాడాలని గత ప్రభుత్వం కంటే కొత్త ప్రభుత్వం వచ్చింది. వారు కూడా పాత ప్రభుత్వం లాగా చేస్తే ముందు భవిష్యత్తులో వారికి కూడా భవిష్యత్తు ఉండదు. కాబట్టి వాళ్ళు ప్రజల తరఫున న్యాయవాదులకు న్యాయం చేసే ఒక న్యాయవాదికి అన్యాయం జరుగుతుంది కాబట్టి మాకు కూడా న్యాయం చేసే విధంగా వాళ్ళు పార్లమెంటులో కొంచెం మా గురించి సభలో చర్చిస్తే తగు న్యాయం జరుగుతుందని మేము భావిస్తున్నాం.
అంటే ఇప్పుడు మీ పైన కూడా కోర్టులు ఉంటాయి కదా, హైకోర్టు జడ్జి ఉంటారు, సుప్రీంకోర్టు జడ్జి ఉంటారు, మరి ఇవన్నీ వాళ్ళ దృష్టికి వెళ్ళడం లేదా?
వెళ్తున్నాయి. కానీ ఇందులోపల ఏమవుతుందంటే ఈ రాజకీయ నాయకులకు కొంచెం లబ్ధి చేకూరే విధంగా ఈ చట్టాన్ని తమకు అనుకూలంగా మలుచుకునే విధంగా పోలీసులకు ఎక్కువ పవర్స్ ఇచ్చే విధంగా మొత్తం ఈ రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కేంద్ర ప్రభుత్వం ద్వారా కూడా మొత్తం వాళ్ళు ఒక చట్టాన్ని తీసుకురావడం వల్ల ఈ న్యాయవాదులకు ఈ విధంగా కొంచెం అన్యాయం కూడా జరుగుతుందని.